అలా పెద్దవాడెవడు చిన్నవాడెవడు అతి జాగ్రత్తగా వాళ్ళు విచారించు.
అంటే వీడి మాట అడగల్లా, నువ్వు పైకెక్కు.
అవును
అప్పా మీలా పెద్దవాడు ఎవరు చిన్నవాడు ఎవరు అంటే మా ఎప్పుడు అడుగుతా ఉన్నాడు.
మహామంత్రి. ఓహో, అంటే నేను పెద్దవాడు సూర్యచంద్రరాజు, నా తమ్ముడు చిన్నవాడు ధరణిచంద్రరాజు కదా.
అవును సరే సరే, అంటే ఇప్పుడు మాట మర్చిపోకుండా చెప్పాలా?
ఏమి చెప్పు
అప్పా ఆ యొక్క సూర్యచంద్రరాజు పెద్దవాడు, ధరుడు సంగరాజు చిన్నవాడంట.
మంత్రి. సరే. ఆయ్ చిన్నవానికి నమస్కారం చేయ సంస్కారం తెలుసు, పెద్దవానికి కడుపు పెంచుకోవాలని కానీ సంస్కారాలు తెలియరా.
ఆ నిజమే నిజమే.
ఆయ్ వాడు దండం పెట్టిన కారణం మధ్య జాగ్రత్తగా వెళ్ళి అడుగు.
ఆ అడుగుతానప్పా. అప్పా
ఆయ్ మహామంత్రి.
సూర్యచంద్రరాజు దండం పెట్టుకున్నాడు కారణమేమి అడుగుతా ఉన్నాడు.
ఓహో, అది నీ సందేహము.
అవునప్పా,
అయినా నాది ఒక సిద్ధాంతం అది.
ఏమి నీకు ఉదాత్మ?
తలకాయ చెండెగిరిపోతుంది నీకు.
మళ్ళా పది నిమిషాలు కూర్చేస్తా సూది తీసుకొని.
అయిపోయి అయిపోయిందిరా
ఇంకేమే ఇవాళకి ఏడెనిమిది జనాలు కూర్చిలేదు నేను.
ఎవరూరికి?
వాళ్ళ పేర్లు చెప్పకూడదులే.
అయినా నీ సందేహం అయితే కానీ నాది ఒక సిద్ధాంతం ఉంది.
ఏం పది నేను అక్కడ రాకూడదప్పా.
రా ఇక్కడ, పర్వాలేదురా. సిద్ధాంతం అనగా నేను సుక్కబట్టు పెట్టను.
ఏంపా చిక్కగా?
సిక్క కాదు నా సిద్ధాంతము.
ఓ సిద్ధాంతము.
నేను సుక్కబట్టు పెట్టను. చేతి సూర్యునికి సలహా చేయలేదా? అలాంటిది వాడు నా సొంత మీద చప్పరం వేసి చేపలమ్ముకునే పడవ కదా. అట్లా గప్పు చేపల వాడికి నేను నేను తలుపు వేసేద్దునా? అసంభవం.
చేపలు నీ వాటి ఇంట్లో పెట్టి వస్తాను సామాన్లు.
ఏమిటి
వచ్చినోడంతా కొడతానే ఉంటాడు. పెద్దమ్మ
ఈ మాటలు మరొక మీ భర్త తెలుపము.
పెద్దమ్మ మన ఇల్లు ఆడలేదా? లేదా?
ఆయ్ మంత్రి, ఏ ఏమని చెప్పాడు?
ఏం పెద్దప్ప, వాళ్ళు చాలా పెద్దగా ఉన్నారప్ప.
ఏమన్నది?
ఏ కుక్క అంటాను,
కుక్క కుక్క
నన్ను అట్లా అంటాడప్ప.
ఏమన్నాడు?
ఆ యొక్క సూర్యరాజు సూర్యుడికి నమస్కారం చేయడట, సుక్కు పట్టు కూడా పెట్టలేదంట.
సరే, ఆ ఇంకా ఏమన్నాడు రా?
ఇంకా పెద్దగా అన్నాడు. ఆ సంత మీద చప్పరి మీద చేపలమ్మ పడుకు నేను నమస్కారం చేస్తా అంటాడు.
బా మంత్రి, ఏమిటువంటి నిన్ను సభలో నా జాతి వృత్తి వచ్చి పొగిడి, నా కుల వృత్తి వచ్చి పొగిడి నన్ను హనరాని మాటలు దోషిస్తున్నారా రాజులు?
ఆ ఊనప్పా, ఆ ఊనప్పా, ఆ ఇగోపా ఆ పక్కొకరు ఈ పక్కొకరు.
ఆయ్ ఏ చోటున్నారా రాజులు? అయ్యా రాజులారా,
అయ్యా టిప్పు సుల్తానా,
ఏమి నా డెలివరీకి వచ్చారు? కొంచెం కారణం ఏమిటా రాజులారా?
నీవు అలనాడు సాధన కారణమయ్యా చేపసుతానా?
ఏమి నా జాబుల వృత్తాంతం కనుక వచ్చారన్నమాట.
అవునయ్యా టిప్పు సుల్తానా,
నా జాబుల వృత్తాంతం ఎట్లాంటిదో తెలుసునా మీకు?
ఆ లైన్ తెలుపు.
మరి గుర్రాన్ని బట్టి రాజులారా, మన ఐదో కోట మైదాపురము వీరమనసాను. మన నాలుగు రథముల కలకందరి వీరమనసాను.
నా కూతురు
కూతురున్నది పట్టబరాని వేగముతో
అయ్యా రాజులారా,
ఒరేటి
నాకు రాని బట్టి సవారు రాజులకు నా ఐదో కోట మైదాపురం వినాము,
సరే
అవును.
నాలుగు రాజ్యములు ఒక్క రాజ్యం వినాం, నేను ఎక్కే గురుము పట్టపు కత్తి వినాం.
సరే, ఇంకా అవునా?
విధిను సాలక నా కూతురును పట్టపురాని వినామతో వివాహం చేసి మీ వెంట పంపుతానయ్యా రాజులారా.
అబ్బా
ఏమి నా బహుమతులు తెలుపగానే పక్క పక్క కిల కిల కిలా అని నవ్వుతున్నారు.
అవును.
ఒక్కవేళ నాకు రాని బట్టి సోలిపోతే నేను వేసే శిక్షలు ఎలాంటివి తెలుసా మీకు?
ఎటువంటి శిక్షణ
గురుకులాన్ని బట్టి సోలిపోతాను రాజులారా.
గుర్రాన్ని బట్టి తోలిపోతారా రాజులారా మీకు?
మూడు ఏళ్ళు రాముచ్చ
మూడు ఏళ్ళు రా
మరి నాలుగేళ్ళు నల్ల
నాలుగేళ్ళు రా నల్లగండి
మరి కీళ్ళ కిల్లు సైకిల్ రాజులారా మీకు. మరి ఆకునాడి
ఒరేటి
నాకు రాని బిడ్డ సోలిపోతే మూడు ఏళ్ళు ముచ్చకైదు, నాలుగు ఏళ్ళు నల్లకైదు, ఏడు ఏళ్ళు ఎండుకైదు, తప్పక పన్నెండు ఏళ్ళ ఖైదుకు దోస్తున్నాను రాజులారా.
సరే, ఓడి బడమా ఒరేటి ముసుదారా
ఏమి నా బహుమతులు తెలుపగానే పక్క పక్క కిల కిల కిలా అని నవ్వుతున్నారు.
అవును.
ఒక్కవేళ నాకు రాని బట్టి సోలిపోతే నేను వేసే శిక్షలు ఎలాంటివి తెలుసా మీకు?
ఎటువంటి శిక్షణ
గురుకులాన్ని బట్టి సోలిపోతాను రాజులారా.
గుర్రాన్ని బట్టి తోలిపోతారా రాజులారా మీకు? మూడు ఏళ్ళు రా నాలుగేళ్ళు రా నల్లగండి.
మరి నాలుగేళ్ళు నల్ల ఖైదుకే మరి ఆకునాడి
ఒరేటి ముసుదారా?
మేము నీ యొక్క మడిగలు మేము ఖైదులో ఉండక
నీ యొక్క సైతాను కదా మేము ఖైదులు ఉండడానికి. నువ్వు సత్త మీద చప్పరం వేసుకొని చేపలు అమ్ముకునే పడవరా?
అటువంటి గొప్ప చేపల వారికి ఎద్దన తెలపారు.
అయినా కసుగురాన్ని మెప్పలు ఖైదు చేసినావా?
నీవు ధర్మ కృప యొక్క
అయినా నువ్వు ఎంత గురాన్ని మెప్పలు ఇప్పుడు అసుసుగా పడవా?
నీ ముఖ్యమైన దళత్తు మా ధర్మ దళతైన అన్నము చేస్తున్న బరువ.
అవునట్టే వస్తున్నారా?
రాజులారా, ఏమి నా ముసల్మాన్ దౌలత్ ఎత్తిపోగొడుతున్నారు.
అవును.
ఏయ్! మరి ముసల్మాన్ దౌలత్ అనేది మరి ముసల్మాన్ దౌలత్ అనేది
అవును.
నా ముసల్మాన్ దౌలత్ మధ్యాహ్నమైన మల్లెపూల దౌలత్తు దళ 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 రాజులారా.
అయ్యో అంటే ముస్తున్నారా? అయినా మా పౌరుష పరాక్రమం నీకు తెలియకపోవచ్చునయ్యా.
ఆహా,
ఒక్కసారి తెలుగు హారికితున్నావు.
తెలుపు.
మేము పుట్టిందా పులి కడుపులో పూల సత్యవల్ల మాది బడవ. ఎదుర్కొని రాత్రికి తన మాట పిల్లలేదామి బడవ. మేము పుట్టిందా పులి కడుపులో పూల సత్యవల్ల మాది బడవ.
రాజులారా,
మేము పుట్టిందా పులి కడుపు లోపల సెంజివరం మాది.
సరే సరే. అబ్బా, ఆ
కోపం ఎక్కువ, రోషం ఎక్కువ, ఈ రసవతి కులము.
అయినా అదురుకుంటే పిరికితనము.
అలా టిప్పు సుల్తాను, ఒట్టి మాటలు పనిలేదు, రప్పించమని ముష్టికురాని.
ఎక్కడ గురుకులం?
ఏమి నా గుర్రాన్ని బట్టి సవాలు ద్వారా మీ తరమా, మీ తాతల తరమా, మీ ముత్తాతల తరమా?
ఒట్టి మాటలు పనిలేదు, రప్పించమని గురాని.
మరి ఏమి
ఏయ్ రాజులారా, మా పౌరుషము మా బల పరాక్రమం తెలియకుండా ఎదురుతాగుతున్నారు.
ఒకే వస్తున్నారా?
నా పౌరుషం పరాక్రమం ఎట్లా తెలుసా నీకు?
తెలుపు తెలుపు.
తెలుసు తెలుసు.
ఆహా! ఏయ్! మరి రాజులు రాజ్యాలు పట్టాలి. నేను రాజులు నా జానపైన సుల్తాన్ మేలేదు, దొరలు తన సార్ల పైన నేను దొరతల మేలేదు.
సరే.
మీరంతా మీ ఏగితలంతా.
అటు రామచంద్ర కోట వెళ్తున్నామా? మేమైనా రామరాజులు మా యొక్క రామచంద్ర కోట
అదే అటు రామచంద్ర కోట మేరతోటి ఈ రామరాజు రసమంత్ర పన్నీరు కులంలో పుట్టినట్టు ఈ రణసూరుడు పాత చెంజికోట మేరతో బట్టి కోటకు దిగిన మనగాళ్ళు ఈ కోట సింహాలు రా పడవ.
పాత పాలాగాళ్ళు హిందువుల దారి కొరుమయాత్ర.
రాజులారా, ఏమి నా ముక్కలే నరుపులకంత లేరు, నా మీద ద్వేషిస్తున్నారు మీరు.
నీ తాపల చరిత్రలు చెప్పుకున్న పెద్ద మరుగ పడవ ఎక్కడ నీ గుర్రపలం రప్పించు.
మరి ఢిల్లీ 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 మన పేరు చెప్పిన ఢిల్లీన వాగేది. మరి ఢిల్లీ మధ్య బల కళ్ళమంటుంది ఢిల్లీ నగరము. మరి ఢిల్లీ గిల్లకి నా పేరు చెప్పాము సుల్తాను నేను. అట్లా ఢిల్లీ ఢిల్లీ మన పేరు చెప్పిన గల్లను వాగుతున్నది నా ఢిల్లీ.
మరి
అట్లా ఢిల్లీకి తగిన వీరుడు ఈ ఢిల్లీ పాత్ర అంటున్నారు. ఒట్టి మాటలతో పనేమి?
ఓర్ర పడవ ఏయ్ మరి మూడు కొండకే నడుమ ఉన్నది ముఖ్యమైన కోట మాది. మూడు చోటు కొండకే ఎక్కువ ఉన్నది దిక్కు కోట.
పెట్టిన రాజులలో రాజరాజులారా మేము
మూడు కనులు ముఖ్యమైన కోట,
నాలుగు కొడుకుల నడమ కోట,
ఏడు కోట నడుమ ఎక్కువైన కోట.
పది కొడుకుల పాంచి కోట,
అయినా రణమ రణమంటది.
మా యొక్క రామచంద్ర కోట
ఒట్టి మాటలు పడావి.
రప్పించమంటే చూడండి.
రాజులారా, మీరు చూడగా చాలా వెర్రవేగుతున్నారు.
అవును
నా బల పరాక్రమం, నా పౌరుషం నీకు ఎట్లా తెలుసునా?
ఏ చెప్పు
చేపలకి అర్పించినాను పది లక్షల రూపాయలు. పది చేపలకి అర్పించినాను పది లక్షల రూపాయలు. పది పుట్టుకొని పది లక్షలు అనేది తారా.
వస్తున్నారా?
వట్టి చేపలకి ఇచ్చినాను ఏడు లక్షల రూపాయలు, పచ్చి చేపలకి ఇచ్చినాను పది లక్షల రూపాయలు.
ఇంకా
పొద్దు పుట్టి పొద్దుగుకే లోపల నాది దర్బారు, వెన్నెలగా సేపు మండలం అంతా నాది దర్బారు.
మరి అయితే
మీరు ఎంత, మీ ఏడుతులంత.
కోత కోతులు కోరుకో. మేము మా కన్నుల ముందర కన్ను తీసి కార్యం చేస్తాం.
సైతాన్ని మాట్లాడే సర్వేలు అవుతున్నారు.
ఎట్టి మాత్రం పడలేమి రప్పించు గురాన్ని.
ఏయ్, రాజులారా,
ఏరా?
అలా
ఎట్టి మాటలు పలుకుతున్నారయ్యా మీరు?
అలా టిప్పు సుల్తానా.
అయినా మీ పౌరుషం ఎట్లాంటిది, మీ పరాక్రమం ఎట్లాంటిది ఇప్పుడే చూస్తున్నాం.
ఆహా. అది రప్పించు గురాన్ని.
చూదు చూదు.
హాయ్ మహామంత్రి, మహామంత్రి రాజా.
వచ్చా వచ్చా వచ్చా.
ఉండాలా?
మళ్ళీ
ఏంపా
ఏమిరా?
ఏంపా?
హాయ్, అలనాడు కోటి వరహాలు ఇచ్చి పంచాకళ్యాణ గురాన్ని కొని ఉంటుంది.
ఆ. ఆ.
దాని పౌరుషము, దాని పరపరాక్రమం ఇప్పుడు చూడవలను.
చూడాలా
ఏ చోట ఉన్నది మన గురం పిల్ల?
మన దీంట్లో ఉందప్పా, మన డెలివరీ కచ్చారులో అదే పిలుచుకొని రావాలా, పిలుచుకొని వస్తాను.
ఏడా పిలిపించు. ఆ.
ఉండప్పా.
పిల్లలు రాలేదు.